పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి, అందరూ అన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. పౌర సంఘాలుగా, సామాజిక సంస్థలుగా అందరికీ కూడా మాట్లాడడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ వైపుగా ఆలోచన చేయాలని చెప్పి కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన ఇప్పుడు మన భూపాలపల్లి కలెక్టర్ గారు, మాజీ ఐఏఎస్ ఆఫీసరు, ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
మాజీ కలెక్టర్ మన మాజీ కలెక్టర్ ఆకునూరి మురళి సార్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
Good morning to all walkers of Mahabubnagar. మనము ప్రజాస్వామ్యంలో ఉన్నాము. వాక్ స్వాతంత్రము ఉంటుంది అనే విషయాన్ని గమనించకపోతే ఎవరి ఎవరి భావజాలాలు వారు చెప్పుకోకపోతే ఇది ప్రజాస్వామ్యం కాదు. ఇంత అసహనము అవసరము లేదు. మనము ఐదు నెలల క్రితము అసెంబ్లీ ఎన్నికలు చేసుకున్నాము. జై రాజ్యాంగం, జై రాజ్యాంగం, జై రాజ్యాంగం, జై ప్రజాస్వామ్యం, జై ప్రజాస్వామ్యం, జై భీమ్, జై భీమ్, జై రాజ్యాంగం, జై భారత్, జై తెలంగాణ.
జై రాజ్యాంగం, జై రాజ్యాంగం.
అందరికీ విద్య కావాలి, అందరికీ నాణ్యమైన విద్య కావాలి, అందరికీ నాణ్యమైన వైద్య సేవలు కావాలి, యువతకి ఉపాధి కావాలి, అగ్రికల్చర్ రైతుల యొక్క ఆదాయం పెరగాలి. జై భారత్, జై ఇండియా.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. జై భారత్, జై ఇండియా, జై తెలంగాణ.
మళ్ళీ స్పీచ్ స్పీచ్ ఇవ్వండి ఇక.
అందరికీ నాణ్యమైన విద్య కావాలి, కావాలి.
స్పీచ్ ఇవ్వండి,
అందరికీ నాణ్యమైన ఆరోగ్య సేవలు కావాలి, కావాలి.
మాట్లాడారన్న అంతే ఇక మాట్లాడాలి.
జై భీమ్, జై రాజ్యాంగం, జై రాజ్యాంగం, జై రాజ్యాంగ సమానత్వ స్ఫూర్తి.
We want education.
ఇక్కడ మాకు ప్రజాస్వామ్యము రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఉంది. గత పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి మోడీ గారు చేసినవి, చేయాల్సినవి, చేయలేనివి చెప్పే అవకాశము, చెప్పే హక్కు మాకు ఉంది. ఈ ఎన్నికలు పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు, ఈ పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు. కేంద్ర ప్రభుత్వము గత పది సంవత్సరాలు పరిపాలిస్తున్నటువంటి మోడీ గారి పరిపాలనకు సంబంధించి మాట్లాడే హక్కులు ఉన్నాయి. మోడీ గారు ఏం చేశారు, ఏం చేయలేదు, ఏం చేసి ఉండాల్సింది అనే విషయాలు మాట్లాడే హక్కు మనకున్నది. మీకు ఎందుకు కోపాలు వస్తున్నాయి? ఎందుకంటే మీకు ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు, మీకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, మీకు డెమోక్రసీ మీద నమ్మకం లేదు. కాబట్టి ఈ రోజు అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలందరికీ
ఆగండి ఆగండి, అక్కడికి పోండి, అక్కడికి పోండి, అక్కడికి పోండి, అక్కడికి పోండి, అక్కడికి పోండి, అక్కడికి పో, అక్కడికి పో, అక్కడికి పో, అక్కడికి పో, మీ లైన్ అక్కడ ఉంది పో.
మీరు అటువైపు ఉన్నారు, బాబా డిస్టర్బ్.
గతంలో సంబంధించింది బీఆర్ఎస్ మీద మాట్లాడాము. ప్రజలు ఒక్కసారి వినండి.
దూరంగా రండి, దూరంగా నడవండి. మేము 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 ప్రభుత్వాలు ఏం చేశాయి, ప్రభుత్వాలు ఏం చేశాయి, ప్రభుత్వాలు ఏం చేయటం లేదు అని మాట్లాడే హక్కు మాకు ఉంది. మీది మీరు చెప్పుకోండి. మీరు ఇంకో మైక్ పెట్టుకొని మేము చెప్పిన విషయాలన్నీ కూడా అబద్ధమని.